హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో నా దొండపాదు చూపిస్తానండి. నేను కాయలు చూసారండి ఎట్లా ఉన్నాయో. పూత పింద ఎండాకాలం బాగా కాస్తాయండి. వరుసని చూసారా, దండల్లాగా బారుకుంటాయండి. కాడ మొత్తం అది చూడండి అట్లా ఉంటాయి బారుకి. నాకు ఇది మా ఇంటి ముందు ఒక ఆంకు దొండ చెట్టు ఉందండి, ఆమె ఇచ్చిందండి. జానదయనండి ఇచ్చింది, అసలు ఎవరికి ఇవ్వదంట, కానీ ఒక జాన మొక్క ఇచ్చింది. దాన్ని తీసుకొచ్చి ముందు కుండీలో పెట్టానండి. కుండీలో నుంచి తీసి నేల మీద పెట్టా, బాగా అల్లుకుందండి. అదిగోండి అసలు చూసారా, అదిగో స సన్నటి కూడా కాదండి, బాగా లావు దొండ, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. దానికి మ చూడండి ఎట్లా ఉన్నాయో పూత చూసారా, అదిగోండి ఒకవైపు అంతా పూత ఉంటుంది, మళ్ళీ ఒకవైపు అంతా పిందెలు ఉంటాయి, ఒకవైపు అంతా లావు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయండి. అసలు విపరీతంగా వస్తున్నాయండి దొండకాయలు, చాలా టేస్ట్గా ఉంటున్నాయండి. ఎందుకంటే దీనికి హానికరమైన మందులు ఏం కొట్టట్లేదు కదండి. మజ్జిగ ద్రావణం, మజ్జిగ నీళ్ళల్లో కలిపి పుల్ల మజ్జిగ, అదిగో చూడండి ఎంత లావునుందో చూసారు దొండకాయ. ఇంగువ కలిపి కొట్టడం, మజ్జిగలో పసుపు కలిపి కొట్టడము, పేడ నీళ్ళు పోయటము, ఏనండి నేను చేసేది. లేదంటే ఎండు ఆకులు కొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ తుంచేసేసి ఆ మొదల్లో వేస్తానండి. అదిగోండి చూడండి ఇంతింతలో దొండకాయలండి. దాని తోడు నేల మీద ఇంకా పిలకలు కూడా వస్తున్నాయండి దానికి. అదిగోండి చూడండి దొండకాయలు కనిపిస్తున్నాయా, అదిగోండి ఉదాని కింద ఒకటి బారుకిట్ట దండలాగా వస్తాయి. ఇది మళ్ళీ నేల మీద పిలకలాగా వచ్చినాయండి రెండు వచ్చి పక్కనంతా అల్లేసుకుంటున్నాయి. కొంచెం ఎండలు తగ్గిన తర్వాత వాటిని తీసి పక్కన మళ్ళీ పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే అట్లా చెట్లను పెంచుకోవచ్చు. నాలుగైదు పాదులు పెట్టామనుకోండి బాగా వస్తాయి దొండకాయలు ఒకేసారి. బాగా అల్లుకుంటుంది కదా, ఒకే చోట అంటే పెద్దగా అల్లుకోదు. అందుకని తీసి విడివిడిగా పెట్టి బాగా అల్లించుకోవాలండి పందిరి కట్టుకొని. అదిగోండి ఇక్కడంతా ఉన్నాయి పిలకలు. నా వీడియో అందరూ చూస్తున్నారండి, thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. నా వీడియోలన్నీ చాలా బాగా చూస్తున్నారు, ఆదరిస్తున్నందుకు. ఉంటానండి, బాయ్.